ఎంఆర్ కన్స్ట్రక్షన్స్ వాళ్ళు గుంటూరుకు మూడు వైపులా మూడు మంచి అపార్ట్మెంట్స్ నిర్మిస్తున్నారు. పక్కా వాస్తు, మంచి మెటీరియల్ వాడతారు. మేనేజ్మెంట్ బ్రహ్మాండంగా ఉంటుంది. 24 hours water supply, more over time కి డెలివరీ.
ఎంఆర్ కన్స్ట్రక్షన్స్, మీ ఇంటిని అందంగా నిర్మిస్తాం.
అధ్యక్ష, చెన్నూరు నియోజకవర్గంలో వానలు నీళ్లు సరిగా లేవు, పంటలు ఎండిపోతున్నాయి. దాని గురించి నేను మంత్రి గారికి రిక్వెస్ట్ చేశాను. ఓ 2 TMC నీళ్లు చెన్నూరు నియోజకవర్గానికి ఎల్లంపల్లి నుంచి రిలీజ్ చేయమని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరము ఎల్లంపల్లిలో 8 TMC storage ఉండే, ఈ సంవత్సరం 12 TMC ఉంది. త్వరగా ఈ 2 TMC నీళ్లు రిలీజ్ చేస్తే కొంచెం ఈసారి పంటలు కూడా కాపాడుకోవడం జరుగుతుంది. సో అర్జెంటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి గారిని ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను. అధ్యక్ష, చెన్నూరు నియోజకవర్గంలో వానలు నీళ్లు సరిగా లేవు, పంటలు ఎండిపోతున్నాయి. దాని గురించి నేను మంత్రి గారికి రిక్వెస్ట్ చేశాను. ఓ 2 TMC నీళ్లు చెన్నూరు నియోజకవర్గానికి ఎల్లంపల్లి నుంచి రిలీజ్ చేయమని చెప్పి వారిని రిక్వెస్ట్ చేయడం జరిగింది. పోయిన సంవత్సరము ఎల్లంపల్లిలో 8 TMC storage ఉండే, ఈ సంవత్సరం 12 TMC ఉంది. త్వరగా ఈ 2 TMC నీళ్లు రిలీజ్ చేస్తే కొంచెం ఈసారి పంటలు కూడా కాపాడుకోవడం జరుగుతుంది. సో అర్జెంటుగా ఉత్తమ్ కుమార్ రెడ్డి ఇరిగేషన్ మంత్రి గారిని ఆదేశాలు ఇవ్వాలని చెప్పి కోరుతున్నాను.